Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Release కావడం జరిగింది ఈ సంవత్సరం మార్చిలో. ఆ తర్వాత ఇతను జైలు నుంచి వచ్చిన తర్వాత మన దగ్గర కూడా కొన్ని దొంగతనాలు అయినాయి. కోదాడపట్నంలో ఒక మూడు దొంగతనాల్లో ఇతని పాత్ర ఉన్నట్లు మన ఐడి పార్టీ వాళ్ళు గమనించి ఇతని గురించి అప్పటి నుంచి వాళ్ళు ప్రత్యేక నిఘాతోని, అధికారుల సూచనలతోని, ప్రత్యేక నిఘాతోని వీని వా నేరస్తుని యొక్క మూమెంట్స్ని వాచ్ చేయడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో మళ్ళీ ఈరోజు కోదాడకి వచ్చాడన్న నమ్మదగిన సమాచారంతో ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. సో ఇతన్ని విచారిస్తే ఇక్కడ కోదాడపట్నంలో ఒక మూడు దొంగతనాలు, ఇళ్లలో జరిగిన దొంగతనాలు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో కూడా ఒక ఆరు దొంగతనాలు చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది. ఆ క్రమంలో ఈ మన దగ్గర ఉన్న మూడు దొంగతనాల్లో సంబంధించిన ప్రాపర్టీ అంతా మన ఎస్ఐ రంజిత్ రెడ్డి, తర్వాత ఐఓగా సిఐ రామ్ పర్యవేక్షణలో ఈరోజు అతని యొక్క ఒప్పుకోలు మేరకు మీ ఇంటి పక్క వాళ్ళతోనో, లేకపోతే ఇంటి ముందో, లేకపోతే అపరిచితులో, లేకపోతే మీ మీ ఇంటికి మీ చూడటానికి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళ వల్ల ఏదైనా ఘర్షణ అయినా ఏదైనా కూడా ఒక సాక్ష్యాధారంగా ఉంటుంది. మీరు మంచిగా ఉన్నన్ని రోజులు కూడా సీసీటీవీ మీకు రక్షణగా ఉంటుంది. ఎవరు కూడా మీ వద్దకు రావడానికి డేర్ చేయరు. కాబట్టి ప్రజలు ఈ విధంగా పాజిటివ్గా ఆలోచించాలని చెప్పి నేను ఒకసారి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీడియా మిత్రులకు కూడా ఒక మనవి. ఇప్పుడు నేను రెండో భాగంలో ఏదైతే చెప్పానో దీన్ని విస్తృతంగా కేవలం మీ మీడియా సాధనాల వల్లే కాకుండా సోషల్ మీడియా ద్వారా కూడా ఈ మెసేజ్ అందరికీ చేరేటట్లు చూడండి. తద్వారా మనకు పదిలో పది పది మందిలో ముగ్గురు నలుగురు మనకు రెస్పాండ్ అయినా కూడా ఇది చాలా బాగుంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెడితే మీకు ఐదు నుంచి ఏడు సంవత్సరాలు నిరాటంకంగా పనిచేస్తారు. దీనికి వేరే ఏ ఖర్చు ఉండదు. సో దయచేసి అందరూ, ముఖ్యంగా కమర్షియల్ కాంప్లెక్స్లు, కమర్షియల్ యాక్టివిటీ చేసే షాప్స్ వాళ్ళు, తర్వాత ఇంట్లో వాళ్ళు, టౌన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో సిఐ రాము, ఎస్ఐ రంజిత్ రెడ్డి, అదేవిధంగా ఎస్ఐ మల్లేష్, వీళ్ళ కింద ఉన్న I D party Bantu Srinivas, Yellareddy, Satish, ముగ్గురు హోంగార్డ్స్, వీళ్ళందరికీ వీళ్ళందరూ కలిసి ఐడి పార్టీకి వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఈ పాత నేరస్తుడు సయ్యద్ అల్తాఫ్ అఫ్రోజ్ అప్పు అలియాస్ అప్పు, మూడు పేర్లు ఉన్నాయి, అలియాస్ తండ్రి పేరు కుదూస్ బక్షి అని చెప్పి నా భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గురిజాల మండలం మామకన్ను గ్రామం అని అతని సొంతూరు. ఇతను దాదాపు గత ట్వంటీ టూ ఇయర్స్ నుంచి వివిధ రకాల నేరాల్లో వివిధ రకాల నేరాలు చేయడం జరిగింది. మొట్టమొదట చీరాల్లో సైకిల్ దొంగతనంతో మొదలు పెట్టుకొని గత ఇరవై సంవత్సరాలుగా కంటిన్యూగా ఇలా దొంగతనం చేస్తూ జైల్లో పోతూ రిమాండ్ అయ్యి మళ్ళీ బెయిల్ మీద రావడం, మళ్ళీ అఫెన్స్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆ వచ్చే దొంగ కూడా ఆలోచిస్తాడు, సీసీ కెమెరాలో ఇల్లు ఉన్నది అంటే ఆలోచిస్తాడు. మనము పట్టణ జనాభాకు తగ్గట్లు మనం ప్రతి ఇంటికో ప్రతి కాలనీకో కంటిన్యూస్గా పోలీసుని అక్కడే పెట్టి వాచ్ చేయలేము. ఒక సీసీ కెమెరా మనకు వంద పోలీసులతో సమానం అని చెప్తుంటారు. సో మీరు ఒక కెమెరా పెట్టుకుంటే అది మీకు మీ ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ భద్రతనిస్తుంది, మీ కాలనీకి తొంభై శాతం భద్రతనిస్తుంది, పట్టణానికి యాభై శాతం భద్రతనిస్తుంది. సో అలా ప్రతి ఇంట్లో కూడా పెట్టుకుంటే మీరు ఊహించండి, అసలు దొంగ అనేవాడు మన పట్టణంలోకి రావడానికి కూడా, మన ఊర్లోకి రావడానికి కూడా సాహసించడు. సో ఇది పెద్దగా ఖర్చు అయ్యే అంశం కాదు. మీ ఇంటి బడ్జెట్తో పోల్చుకున్నప్పుడు ఇది point point zero zero five percent point one percent ఉంటుంది ఖర్చు. ఒక ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడితే మీ ఇంటికి తగ్గు రీతిలో, అంటే మీరు పది కనీసం మినిమం ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇల్లు కట్టుకోవట్లేదు కదా, అందులో ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కూడా బడ్జెట్ మీరు సీసీ కెమెరాలో పెట్టుకుంటే నా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి మంచి పనులు ఇంకా ముందు ముందు కూడా చేయాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి, టౌన్లో ముఖ్యంగా పట్టణాల్లో హుజూర్ నగర్ కానీ, జక్కేపల్లి కానీ, నేరేడుచర్ల కానీ, ఇక్కడ కోదాడ కానీ, ఇలాంటి పట్టణాల్లో హైవే పక్కన లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ ఆ ఇంటికి ముఖ్యమైన భద్రత అనేది మర్చిపోతున్నారు. సో ఆ భద్రత విషయంలో మీరు ఇంటీరియర్కో లేకపోతే పెయింటింగ్కో లేకపోతే ఇంకా ఏదైతే కోరుకున్నారో వాటికి వేల రూపాయలు లక్షల రూపాయలు దారదత్తం చేస్తున్నారు. ఆ క్రమంలోనే దయచేసి ఒక విషయం ఒక సెకండ్ ఆలోచించి ఈ ఇంత ఇన్ని లక్షలు పెట్టి ఉన్న ఇంట్లో ఇంటికి భద్రత ముఖ్యము. ఆ భద్రత కొరకు ఖచ్చితంగా తక్కువలో తక్కువ ఒక నాలుగు సీసీ కెమెరాలు నాలుగు వైపులా ఓకేనా? టైం టైం గతంలో
Hello,
చాలా కనిపిస్తున్నాయా? ప్రతి కేసు కేసు సెన్సిటివ్ అయినప్పుడు ఐసీజీఎస్లో సెర్చ్ చేయాలి. ప్రతి అక్యూజ్డ్.